Mallanna Sagar, Kondapochamma Sagar ప్రాజెక్టుల నిర్మాణం రైతుల త్యాగాలతోనే జరిగిందని ఎఫ్డీసీ మాజీ ఛైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. వారి కష్టాలు చూడకుండా వారి పొట్టకొడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులే గుణపాఠం చెప్తారన్నారు. వరి నాట్లు వేసి 2 మాసాలు గడుస్తున్నా ప్రాజెక్టుల ద్వారా సాగునీరు ఇవ్వడం లేదన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ క్యాంపు కార్యాలయంలో మాజీ AMC chairman Madasu Srinivas, municipal chairman Rajamouli గుప్తాతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. వర్షాలు లేక రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం రైతులపై కక్ష సాధింపు లేకుండా సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వారం రోజుల్లో రాజీవ్ రహదారి, తూఫ్రాన్ నేషనల్ హైవే రహదారులను రైతులతో కలిసి దిగ్బంధిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జక్యుద్దీన్, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇలా మల్లన్న సాగర్లో ఉన్నటువంటి నీరు వదలకపోవడం వల్ల కూడవెల్లి రివర్ కింద ఉన్నటువంటి అప్పర్ మానేరు వరకు దాదాపుగా 100 కిలోమీటర్లు 42 చెక్ డ్యాములు నిర్మాణంలో అయి పూర్తిగా ఉన్నాయి. కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది. లాస్ట్ ఇయర్ కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఫోన్ చేస్తే ఈ పాటికే నాట్లు వేసుకొని రైతాంగం అంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పటికీ అటు మల్లన్న సాగర్ కింద నాట్లు వేసుకొని మొగులకు మొగ్గం పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మల్లన్న సాగర్ కాకుండా కొండపోచమ్మ సాగర్ నుండి కూడా హల్దీ రివర్లోకి నీళ్లు వదిలిపెడితే నిజాం సాగర్ వరకు నీళ్లు వెళ్తాయి. మరి అక్కడ కూడా రైతాంగం దాదాపు 100 కిలోమీటర్ల పొడుగు అటు మెదక్, నర్సాపూర్, గజ్వేల్, తూప్రాన్ సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. దయచేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు వెంటనే స్పందించండి. స్పందించి అటు కూడవెల్లి రివర్ని, రామాయంపేట కెనాల్, బస్వాపూర్ కెనాల్, అదేవిధంగా మన Turkapalli canal, Jagdevpur canal, Haldi river, Kudavelli river ఇవన్నిటిలో కూడా ఇటు మల్లన్న సాగర్ నుండి అటు కొండపోచమ్మ సాగర్ నుండి నీళ్లు వదిలిపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. నారు వేసుకున్నారు, 2 నెలలు అయిపోయింది, టైం అయిపోతుంది. దయచేసి వెంటనే నీళ్లు వదిలిపెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాం.